ఒంగో నగరంలో సమ్మర్లో తాగునీటికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశామని ఒంగోలు నగర్ మేయర్ గంగాడ సుజాత మీడియాకు తెలియజేశారు ఈ సందర్భంగా మేయర్ గంగాడు సుజాత మాట్లాడుతూ ఇప్పటివరకు రామతీర్థం గుండ్లకమ్మ నుండి తాగునీరు షాపులు అవుతున్నాయని ప్రస్తుతం గుండ్లకమ్మ వాటర్ అప్పివేశామని తెలిపారు ఒంగోలులో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వన్ నుండి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ టూ వాటర్ జులై వరకు సరిపోతుందని తెలిపారు వాటర్ వాసన రాకుండా మట్టిగా లేకుండా

বাইরে সবটা বৃষ্টি মানুছে পড়া বৃষ্টিটা নামୁছে তোর சின்ன বাচ্চাগুলো আর উঠো যাচ্ছে এনভায়রনমেন্ট কনজারভেশন গার্নারে ই গালানি

కొన్ని చోట్ల సరైన సప్లై లేదని రకరకాలుగా ప్రజల నుంచి మనకి అర్జున్ రావడం జరిగింది అంతేకాకుండా మేము కూడా ఒక వారం నుంచి తిరుగుతూ ఉంటే కొన్ని ఏరియాస్లో అయితే వాటర్ గ్రీన్ కలగా కలర్లు రావడం అయితే వాస్తవమే దానికి కారణం ఏంటంటే మనకి రెండు వైపు నుంచి వాటర్ వస్తాయి ఒకటి తీర్థం నుంచి అలాగే మరొకటేమో ఉళ్ళగమ్మ నుంచి అయితే మనం మొన్నటి వరకు కూడా పది పదిహేను రోజులు ముందు వరకు కూడా మనం తీర్థం నుంచి వచ్చే వాటర్నే మనకి ఏదైతే ఎస్ఎస్ టూలో వన్లో సాగినేట్ అయ్యి ఉన్నదో ఆ వాటర్నే మనం ఇంతవరకు సప్లై చేసుకుంటూ వచ్చాము అయితే సమ్మర్ వచ్చింది కాబట్టి సమ్మర్లో ప్రజలు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో మనకి ఇప్పుడు గుండ్లకమ్మ నుంచి కూడా వాటర్ అని మనము గ్రావిటీ ద్వారాగా తీసుకురావడం జరుగుతుంది ఆ క్రమంలో అక్కడ మనకి వర్షాలు వస్తూ వాటర్ రెగ్యులర్గా ఫ్లో అవుతూ ఉంటే గనక మనకి గ్రీన్ కలర్లో ఉండే వాటర్ అడుక్కుపోవడము లేదంటే ఫుల్ అవడం వల్ల వాటర్ క్లీన్ అవడం జరుగుతుంటుంది కానీ ఇప్పుడు మరి మధ్య రెండు మూడు నెలల నుంచి వర్షాలు లేని కారణంగా అక్కడ ఏమవుతుందంటే ఉన్న వాటర్ స్టాగ్నేట్ అయిన వాటరే అది నిల ఉన్నందువల్ల అది గ్రీన్ కలర్లో ఉన్నమాట వాస్తవం అయితే ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎందుకంటే మనకి సమ్మర్లో వాటర్ ఇబ్బంది కలగకుండా ఉండడం కోసమే అక్కడ వాటర్ కూడా తీసుకోవడం జరిగింది ఇక్కడ అందరూ కూడా కలర్ మారింది లేదంటే వాసన వస్తుందా అనే కారణం చేత ఇప్పుడు నిన్నటి నుంచి ఆ గుళ్ళకమ్మ వాటిని స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ నుంచి మనకి ఏదైతే రెగ్యులర్గా ప్రతిసారి కూడా మనకి రామతీర్థం వాటర్ ప్రతి ఏదైతే మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ అయితే ఉందో ఆ వాటర్నే మనం మళ్ళీ ప్రాక్ట్కి ఇవ్వడానికి మేము సిద్ధమయ్యాము అలాగే అధికారులు కూడా తీసుకొని నేను ఇవాళ మరి ఎస్ఎస్ టూకి కానీ ఫిల్టర్ పెడితే కానీ అలాగే కార్పొరేటర్లతో కలిసి అవన్నీ కూడా సందర్శించడం జరిగింది ఇప్పుడైతే వాటర్ అయితే ఈ రోజు నుంచి మాత్రము ఏ రకంగా ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదండి అందరికీ కూడా మనుకుంటలాగానే వాటర్ తెల్లగా వస్తుంది అంతేకాకుండా కొన్ని పత్రికల్లో ఏదో లపడం లేదని అలాగే బ్లీచింగ్లో ప్రాబ్లం ఉందని రకరకాలుగా సరైన జాగ్రత్తలు తీసుకోవట్లేదని రకరకాలుగా మనకు పత్రికలు రాయడం జరిగింది అయితే నేను చూసినట్టయితే మీకు మీకు మేము వెళ్ళిన దగ్గరంతా మీ ఫొటోస్ కూడా షేర్ చేస్తామండి సరిపోయినా ఆలం ఉంది బ్లీచింగ్ ఉంది అంతేకాకుండా వాటర్లో మనకేదైనా కెమికల్ అయితే కలవకుండా ఉండడం పశువులు ఏదంటే మన ఉన్నటువంటి సూక్ష్మజీవులు సరిపోవడానికి కొనం అలాగేనే బ్లీచింగ్ కానివ్వండి అలాగే వైట్ సున్నం కానివ్వండి అన్నీ కూడా కలిపి తగిన మోతాదులు వేయడానికి అన్ని రకాలుగా మేము అన్ని కూడా చెక్ చేసి వచ్చాము కార్పొరేట్స్తో కలిసి అది కాదు తీసుకుని వెళ్ళి అన్ని కూడా చెక్ చేయడం జరిగింది కాబట్టి పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు అవాస్తవాలు కొన్ని పత్రికలు వాళ్ళు చేసినటువంటి వార్తలు అవాస్తవాలు అండి అన్నీ కూడా కేవలము మనం అంటే మొన్నటి వరకు ఏం చేశారంటే మనకి గుళ్ళకమ్మ వాళ్ళు డైరెక్ట్గా మనకి ఫిల్టర్ చేయడం వలన ఆ కార్ వచ్చింది అందుకే ఈ నీటిలో కలపకుండా ఉన్నందుకు ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇక ముందు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాదు ఎప్పట్లాగానే మీకు మంచిగా తెల్లగా ఉండే వాటరు అలాగే వాసన లేని వాటరే వస్తుంది అయితే ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారాగా మీడియా ముఖంగా మీకు అందరికీ ముఖ్యంగా నగర ప్రజలకు అందరికీ తెలియజేసే విషయం ఏంటంటే వాటర్ని దయచేసి కూడా మనము జాగ్రత్తగా వాడాలి అంటే నీళ్ళు అనేది జీవనాధారం ప్రాణాధారం ప్రతి జీవికి అవసరమైనది వాటర్ కానీ అలాంటి వాటర్ని మనము కొన్ని చోట్లయితే వేస్ట్ చేస్తున్నారండి అలాంటి వేస్ట్ చేయకుండా మనం అందరూ కూడా సక్రమంగా మనకు అవసరమైన మోతాదుగా మనం వాడుకున్నట్లయితే మనం రేపు ఈ ఉన్న వాటర్ జూలై వరకు అంటే జూలై ఫస్ట్ వారం వరకు కూడా సఫీషియెంట్గా సరిపడినంత నీరు ఉంది కాబట్టి ఎవరు కూడా ఏ రకమైన ఇబ్బందులు పడాల్సిన భయం పని లేదని చెప్పేసి మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను తెలియజేస్తున్నాను కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ సెలవు